అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మా వేట ఎలా ఉందో చూపిద్దామని నీళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. నాపులో నాపులో అయితే వేసాము. ఒకసారి మీరు కూడా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు నీళ్ళలో పోదాం, చూద్దాం రండి. వాతావరణం అయితే సరిలేదు, మరి వీడియో ఎలా వచ్చిద్దో మరి చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక వలకాడికి వచ్చామండి. ఇది ఇది ఒక వల, కింద ఇంకొక వల ఉన్నాయండి. ఇదిగోండి, ఇదైతే గురకలు కట్టండి. ఇది కసినైతే పడ్డట్టున్నాయి, చూద్దాం ఏమాత్రం పడతాయో. వీటిని కూడా గురకలు అంటారు, వీటిని పైలట్లు కూడా అంటారండి.
పెద్ద సైజ్ అయితే ఫైలెట్ అండి. ఇవి చిన్న సైజు కాబట్టి గురకలండి.
ఇదిగోండి,
ఇంటి తెడ్డు నేను వేస్తా.
కుదరదు. రోజు వాతావరణం సరిలేక గాలి ఎక్కువగా ఉండటం వల్ల పడవ నిలబడటం లేదు.
గాలి ఎక్కువ ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉందండి. మనకి ఈరోజే కుదిరే వీడియో తీయడానికి.
చెత్తతో ఒక బాధ అయిపోయింది.
ఇదండి అసలు నీళ్ళు కనిపిస్తున్నాయండి. ఇది వల్లెంక అంటారు. ఇదో జాతి అండి.
నేను చచ్చిపోయింది, కొట్టుకొచ్చినట్టుంది. ఇది
హ్మ్.
ఇదైతే పడిపోయినట్టుందండి, ఇది చుట్టూ మిగిలింది. గట్టు ఇది అచ్చం ఫైలెట్ల కోసం వేసింది కాబట్టి ఎక్కువగా ఇయ్యే పడతాయి.
అన్నీ ఇవే పడతాయి. ఆ!
మనం పెద్ద చేపలకి వేసుకుంటే పెద్ద చేపలు ఇవి పడతాయి.
హుహు.
అయితే కొత్త ముక్క అండి ఇది, ఈరోజే దింపాము.
షేక్ అవ్వకుండా
గాలి కదా కొంచెం షేక్ అయ్యిద్ది.
చూసుకోవాలి.
వల అసలు కనిపించట్లేదు నీళ్ళకి. <laughs> ఈ సైజు కన్ను ఇది ఈ వల దీని కాస్టు అంతా చెప్పు సినియా.
ఇది వచ్చేసేసి కేజీ ఎనిమిది వందలు దాకా పడుతుందండి ఇది.
పీస్ అంటారండి ఇది.
పీసులు ఇవి. పరకలు అయితే వేరే రేటు ఉంటాయి. మనం పరకలు
మన గురకలు గురకలకైతే బెస్ట్ పీసులేనండి.
పీసులే వాడుకోవాలి.
వేట చేసే వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తుంటే వాళ్ళ కోసం అండి ఇది.
ఎక్కువగా బలంగా గుద్దవు కాబట్టి ఎక్కువగా అయ్యే వాడుకోవాలి. ఎక్కువ సరుకు కూడా పడింది.
చూసారు కదండి ఎలా పడుతుందో. ఇది చూడండి తుట్టయిపోయి వెళ్ళిపోయింది. ఉన్నాయండి రెండు కింద ఉన్నాయండి. అది కూడా లేపు అయ్యా, అది కూడా లేపు.
చూపి చేపలు
మనం వాడే కట్టయితే చూడండి ఇలా పడతాయి చేపలు బార్కి. ఇదిగోండి ఇంకా వేట చేసేవాళ్ళు మిగతా వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ పక్కన. ఇదిగోండి చేపలు.
పర్వాలేదు, బాగానే తగిలి
మన వేట మన షికారు అయితే ఇలా ఉంటుందండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇంకా అవి ఇట్లాంటి వీడియోలు చా తీసి పెడతామండి. మన షికారు ఎలా ఉంటుంది, మన షికారు ఎలా చేస్తాము అన్నది మన వీడియోలో డైలీ వస్తాయండి. వాటితో పాటు మనం ఈ వలల్ని ఎట్ట తయారు చేసుకోవాలన్నది కూడా డైలీ వీడియోస్ పెడుతుంటామండి. ఇంకా మూతి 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 బయటకు వచ్చేసాయి చేపలు. బతికేయాలి.
కాసేపు ఏం కాదులే.
వల్లింకలు కూడా పర్లేదండి. చూడండి బార్కి కొంచెం బార్కు ఉన్నాయండి మనకి చేపలు. గురకలు వలడంలో మాత్రం మా ఆయన ఎక్స్పర్ట్ అండి. అసలు నిమిషంలో వలుస్తాడు. ఈయన గురకల రాజు అని పేరు కూడా ఉంది ఇక్కడ. ఇవైతే మనకి డైలీ సంపాదన అండి.
నమ్మకంగా ఐదు ఆరు వందలైనా ఈజీగా సంపాదించుకోవచ్చు. కానీ ఎక్కువగా ఇవే వాడతాము.
ఉత్త చేతులతో పోకుండా డైలీ నాలుగు వందల సంపాదన అయినా చూసుకోవచ్చండి, తక్కువలో తక్కువ వేసుకున్నా. అయ్యయ్యో వల తెగింది.
ఇవైతే చెప్పలు అంటారు. ఇవి కూడా ఎప్పుడన్నా జారిపోయి పడుతుంటాయి వీటిలో. ఐదుల్లో అయితే మనకు బాగా ఎక్కువగా పడతాయి. రోజైతే వాతావరణం సరిలేదు, మంచివి బాగా తీద్దాము, మా వేట ఎలా ఉంటుందో చూపిద్దామని అనుకున్నాము. కానీ వాతావరణం సరిలేక మొత్తం అంతా సరిగ్గా తీయలేకపోతున్నాము. ఫైనల్గా అయితే రెండో ముక్క కాడికైతే వచ్చాము. దీంట్లో అయితే సరిగ్గా ఏం పడలేదు.
గాలి ఎక్కువ కొడుతుందండి బాగా.
అయితే చెప్పులు అంటారు వీటిని.
వల అయితే అయిపోవచ్చిందండి. ఇదిగోండి ఈ చెత్త వల్ల అసలు బో రిసుగ్గా ఉందండి ఈ సంవత్సరం వేట.
నీళ్లు లేకపోవటం వల్ల ఈ గడ్డి అనేది మొలిసి వలలకైతే బాగా తగులుకుంటుంది. ఇదైతే మళ్ళీ బయటికి పోయి అయితే బాగు చేసుకోవాలి వలల్ని. చెత్త లేకపోతే పని అనేది పని అనేది తక్కువగా ఉంటుంది. ఇది చెత్త ఎక్కువగా ఉంటే ఇంక మనం మళ్ళీ ఖాళీ అనేది లేకుండా ఇంకా ఈ పని చేసుకోవటమే సరిపోయింది మనకి. అయిపోవచ్చింది కొద్దిగా. ఇంకా చెప్పకూడదు తగిలింది.
చెత్త కదా, చెత్తలో తిరుగుతూ ఉండి ఉంటుంది.
చెత్త చెత్తలో ఉన్నట్టున్నాయి ఇవి అయితే. అచ్చం ఈ పడే పనికి అయితే ఇంకా పండగ, ఇంక మనకి పెద్ద పండగ వచ్చినట్టే.
మంచి రేట్ వస్తాయండి. <chuckles>
అయితే ఎక్కువగా మనకైతే పడవు. అటు తగలలేదు కానీ చెత్త ఇటు ఎక్కువగా ఉంది.
బయట పోయినా చేద్దాం.
ఆ, ఎత్తేసేసే ముందు, ఇంకా గాలి ఎక్కువైపోతుంది. వాళ్ళైతే లాస్ట్కి వచ్చేసిందండి. ఇంకొక ముక్కు ఉంది, ఎత్తుకొని ఇంటికైతే బయలుదేరిపోతాము.
గాలి లేకపోతే ప్రశాంతంగా చేసుకో.
చేసుకోవచ్చు గాలి గుండా.
వాతావరణం పై పై కట్టు వచ్చేదంతా చూడు.
చూడండి అసలు ఎలా కొడుతుందో గాలి.
వాతావరణం అయితే అసలు సరిలేదు. నీళ్ళు ఎక్కువగా ఉంటే మాత్రం ఈ ప్లేస్లోనే ఉంటాయి బాగుంది. ఇక్కడ
అయిపోయిందండి వాళ్ళైతే. చివరిగా ఒక చేప పడ్డట్టుంది. ఏ కాకి గురక,
ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర.
ఇదిగోండి దీన్ని అయితే కాకి గురక అంటారు.
మా డ్యా మా డ్యామ్లో అయితే మాత్రం ఎక్కువగా ఈ గురకలు అనేవి ఎక్కువగా ఉంటాయి.
అల్లా బొగ్గున్నట్టుంది చూడండి.
ఇదిగోండి ఫైనల్గా అయితే ఇంక అయిపోయింది. రెండు వలల మీద పడ్డ సరుకు అండి ఇది. కనిపి ఇదిగోండి రెండు ముక్కల మీద అయితే ఈ సరుకు అయితే పడిందండి. అది మా వేట అయితే ఇలా ఉంటుందండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.
బాయ్ అండి.